Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఆయన ఇద్దరం కలిసి చెరువుకైతే వచ్చిన్నాము నల్లపక్కల కోసం వాటితో ఫ్రై చేయడానికి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోకి అయితే వెళ్ళిపోదాం. జల్లయ్య చిక్కులు వస్తుందే
అది
టోపియే ఏదద్దే
ఇందాక జల్ల ఇప్పుడు పట్టి బాగుంటాయి రెండు కలిపి.
పొట్టి పొట్టి అయితే సైలెంట్గా కూర్చోంది.
తిరిగి కూర్చో. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చేపలు పట్టేది ఏంటంటే అడవి నుంచి తెచ్చిన కంప అండి. ఆ కంపని మోపులా కట్టి గత కొన్ని నెలల నుంచి వాటిలో చేపలు అయితే పడుతున్నాం అనమాట. అదిగో కనిపిస్తుంది కదా బాటిల్, దాని కిందే మోపు ఉందండి. ఇప్పుడు నేను ఎలా పడతానో చూద్దాం.
పొట్టి
ఎందుకని
అసలు ఏమి లేనట్టున్నాయి చూడు. ఒక్కటో రెండైనా ఉంటలే, మామూలుగా అట్ట కూడా లేవు చూడు. కొద్దిగా వచ్చింది.
లేవు, ఎన్ని చేపలు ఉంటాయి మనకి. సిల్వర్, మన సిల్వర్ బటన్ పెట్టినట్టు
సిల్వర్ ప్లే బటన్ లాంటి
మెరుస్తుంది తల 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 అని ఎండకి.
మలుగొచ్చింది దీంట్లోన.
చిన్నగా ఏంది అది?
అది దూరడానికి అది ప్రయత్నిస్తలేదే, ఇదంతా దాక్కోవడానికి, అది నీకు కనిపించకుండా పట్టేసింది. అది చూడు ఎట్ట ఎక్కేసింది పైకి. దొరికైతే వచ్చేసాము. చేపలు ఎన్ని పడ్డాయో చూద్దాం. అసలు ఏం పడుండే అనుకున్నా, బాగానే పడుండే. రొయ్యి పట్టు ఎక్కువ ఉందియా,
బాగానే వచ్చిందమ్మా, అర కేజీ అనుకున్నా కానీ అర కేజీ పైన ఉంటుంది.
బాగా వచ్చింది.
మలుగు ఏరే వాళ్ళకి అమ్మేసాం. అలాగే రొయ్యి పొట్టు చూడండి, రొయ్యలు తిని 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 బాగా ఎంగటేసిపోయింది మాకు. ఈ రొయ్యలు కూడా ఏరే వాళ్ళకి అమ్మేసాము. ఇప్పుడు మనం తినబోయేది ఈ చేపల్ని.
ఈ చేప తోలు తీసుకుంటే ఫ్రైకి బాగుంటుంది.
ఫ్రైకే కాదు, ఈ చేపకి చర్మం తీసేయాలంటారు.
తీస్తేనే బాగుంటుంది, పులుసుకైనా ఫ్రైకైనా బాగుంటుంది. నల్ల చేపను తెల్లగా నీట్గా క్లీన్ చేసాము. ఇప్పుడు ఈ చేపలకు మసాలాలు పెడతాను. మొక్కజొన్న పిండి, కారం, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, అల్లం, తెల్లగడ్డ, జీలకర్ర, మిరియాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టిన ఈ పేస్ట్ గాని వేస్తున్నా. నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు. ఈ మసాలాలన్నీ చేప ముక్కలకి పట్టేలాగా కలుపుతున్నా. కొద్దిగా నూనె, మసాలాలు పట్టించిన చేప ముక్కల్ని ఒక అరగంట పక్కన పెడతాను. ఈ లోపు పొయ్యి అయితే మంటేస్తాను. పొయ్యి అయితే రెడీ అయిపోయింది. బాండ్లు పెడుతున్నా. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు నూనెలో వేద్దాం. సరిపడా వేసేసాను. ఈ కాలిన తర్వాత ఇంకా రెండో వాళ్ళకి ఇంకొంచెమే ఉన్నాయి. మా పిల్లలు ఈరోజు బాగున్నాయమ్మా అంటే తింటారు. చేపలు బాగా నూనెలో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి పెడుతున్నా. లాస్ట్ ఫైనల్కి వచ్చేసినాయి. కొద్దిగా ఉంటా వేసేసాను. అవి కూడా బాగా ఎర్రగా కాలిపోయినాయి. మా ఆయన ఇటు వెళ్ళున్నాడు బయటికి. ఆయన వచ్చేలోపు లేట్ అవుతుందని నేనే వేసేసి తొందరగా తీసేస్తున్నా.
చేపల ఫ్రై రెడీ అయిపోయింది. మా ఆయనకి లాస్ట్ టేస్ట్ చూస్తున్నాడు.
మనువు లాగుందా?
సాయంత్రం పూట స్నాక్స్.
తినగలిగే చేప ఏ చేప అయినా ఫ్రై చేస్తే మాత్రం కేక చాలా బాగుంటుంది. ఎందుకంటే అది టేస్ట్ అనేది వేరేలాగుంది. మనం మామూలుగా పైలట్లు కొరమేన ఉంటుంది కదా, ఆ మాదిరి లేదు కృప, అదొకలా ఉంది.
వేరేగా ఉందా?
కానీ మొత్తం కండే, కండ చేప, ముళ్ళు ఒక ఎన్ని ముళ్ళే కండ చేప.
కండ చేప అది బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.